హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎస్ నైన్ న్యూస్ అప్డేట్స్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి rythu bharosa నిధులు జమ కాబోతున్నాయి. అలాగే పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు కూడా నిన్న విడుదలయ్యాయి. మరి ఎవరెవరికి విడుదలయ్యాయి, ఎక్కడ చూసుకోవాలి అని అందరికీ డౌట్ ఉంది. సో అది కూడా ఈ వీడియోలో మీకు అప్డేట్స్ అయితే అందిస్తాను. కాబట్టి మీరు మన ఛానల్ ద్వారా ఎస్ నైన్ న్యూస్ అప్డేట్స్ ద్వారా ఇలాంటి అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లకు వస్తే, తెలంగాణ రాష్ట్రంలో పీఎం కిసాన్ నిధులతో పాటు rythu bharosa నిధులను కూడా విడుదల చేస్తే పంట పెట్టుబడి సాయం కింద ఒకేసారి ఎనిమిది వేల రూపాయలు ఇచ్చిన వాళ్ళం అవుతామని ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ రాబోయే పంచాయతీ ఎన్నికలలో కూడా భారీ స్థాయిలలో విజయం సాధించాలనే ఆలోచనతో ఈ rythu bharosa ఆరు వేల రూపాయలను అందించేందుకు ఏర్పాట్లు చేస్తుందనే గుడ్ న్యూస్ పండగ లాంటి వాతావరణాన్ని గ్రామాలలో నెలకొల్పబోతుందనే సమాచారాలు అయితే స్పష్టంగా తెలుస్తున్నాయి. ఇక అప్డేట్లకు వస్తే ఫస్ట్ పీఎం కిసాన్కి సంబంధించిన నిధుల గురించి మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఒకటో విడతకి సంబంధించిన పీఎం కిసాన్ నిధులు అనేవి పంతొమ్మిదో తారీఖు నాడు నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు తమిళనాడులో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ పథకాన్ని విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఇరవై ఒకటో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయల నిధులు మీ ఖాతాలలోకి జమ అయ్యాయా కాలేదా అనేది ఒకసారి చూసుకోండి. సో జమ అయితే నో ప్రాబ్లం, జమ కాకపోతే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ చేసుకొని ఉండి కూడా జమ కాకపోతే సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకి సమాచారాన్ని అందజేయండి. ఇక రెండో అప్డేట్, సో ఆల్రెడీ అటు రెండు వేలు జమ కాబోతున్నాయి. రెండోది వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో rythu bharosa ఆరు వేల రూపాయలు. సో రాష్ట్ర ప్రభుత్వం ఏం నిర్ణయించబోతుందంటే ఇరవై ఆరో తారీఖు నాడు పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయాలని భావిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో మొన్న జూన్ నెల మాసంలో కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకి గాను దాదాపుగా ఎనిమిది వేల కోట్ల మేర నిధులు అనేవి అరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల వరకు జమ చేయడం జరిగింది. ఎన్ని రోజులలో? తొమ్మిది రోజులలోనే. ఇదే రీతిలో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు rythu bharosa ఆరు వేల రూపాయలను ప్రారంభించి ఈ నవంబర్ చివరికల్లా విడుదల చేయాలా, లేదంటే ఈ ఐదు ఆరు రోజులలోనే ఐదు ఎకరాల లోపు వాళ్ళకి ఇవ్వాలా అనే అంశాల గురించి ప్రభుత్వం పరిశీలన చేస్తున్నట్లుగా అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాల లోపుకి సంబంధించిన రైతులే దాదాపుగా తొంభై శాతం మంది ఉన్నారనమాట. సో వాళ్ళకి ఇవ్వడం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి దీనిపై ప్రభుత్వం త్వరలో నిర్ణయాలను ప్రకటించే అవకాశాలు ఉన్నట్లుగా విశ్వసనీయంగా సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. మరి రైతు భరోసాని ఎలా ప్రారంభిస్తారు అనేది అయితే ప్రభుత్వమే పూర్తి స్థాయిలో ప్రకటన చేయాల్సిన అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రైతాంగం ఖాతాలలో పంతొమ్మిదో తారీఖు నాడు ఇరవై ఒకటో విడతకు సంబంధించిన పీఎం కిసాన్ నిధులు రెండు వేల రూపాయలు జమ అయినట్లుగా తెలుస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి. దీనికి తోడుగా ఆరు వేల రూపాయల rythu bharosaను కూడా విడుదల చేసి పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు వేల రూపాయల అన్నదాత సుఖీభవ, రెండు వేల రూపాయల పిఎం కిసాన్ నిధులు, మొత్తం ఏడు వేల రూపాయలను జమ చేశారు. సో ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే రీతిలో జమ చేసే అవకాశం ఉన్నట్లుగా సమాచారాలు కనిపిస్తున్నాయి. మరి ప్రభుత్వం దీనిపై అధికారిక ప్రకటన అయితే విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లుగా సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదైనా అఫీషియల్ అప్డేట్ ఉంటే తదుపరిలో అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.